నేను విన్నది అంటే ఆహ్, చాలా దగ్గర నుంచి విన్నాను. నెక్స్ట్ హిరణ్యకశ్యప తీయడానికి చాలా ట్రయల్స్ చేస్తున్నారు. చాలా సీరియస్‌గా ఉన్నారు. మేబీ నెక్స్ట్ ప్రాజెక్ట్ అదే ఉండబోవచ్చు గుణశేఖర్ గారిదని తెలుస్తుంది. నిజమా? అబద్ధమా?
ఇంక నేనైతే ఇంకేమనుకోలేదండి.
హ్మ్. ఆ కథ మీద సీరియస్‌గా ఉన్నారా?
ఎందుకంటే ఈ అది అది అయిపోయింది ఆల్రెడీ, కథ అయిపోయింది. ఇప్పుడు దాని మీద కొత్తగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ నేను ఎనిమిదేళ్ళు దాని మీద వర్క్ చేశాను. నా లైఫ్లో eight years prime time దాంతో స్పెండ్ చేశాను.
Sir. సార్.
సో అందుకని ప్రస్తుతానికైతే యూఫోరియా తప్ప నా దృష్టిలో వేరే ఏది లేదు.
హ్మ్. సార్.
ఈరోజు ఈ సినిమాని జనాల దగ్గరికి సక్సెస్ఫుల్గా చేర్చడమే నా మిషన్, అంతే. ఇంక వేరే ఆలోచన కూడా లేదు ప్రస్తుతానికి.
Sir.
అది
And February sixth. So ఫైనల్‌గా అంటే గుణశేఖర్ నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ఆ సినిమాలో ఖచ్చితంగా ఏదో ఒక సమాజానికి ఉపయోగపడేది ఉంటుందని మాకు తెలుసు. ఈ జనరేషన్‌కి యుఫోరియా గురించి ఫైనల్‌గా ఏం చెప్తారు? ఎందుకు చూడాలి? ఏం నేర్చుకోవాలి యుఫోరియా నుంచి?
ఎందు ఎందుకు అంటే ఏం నేర్చుకోవడానికి నేనేదో ఉపదేశాలు అయితే ఇవ్వట్లేదండి, స్ట్రిక్ట్గా ఇవ్వట్లేదు.
Sir. సార్.
మీరు అదైతే భరోసా ఇస్తున్నాను.
హ్మ్.
నేను మీకు మెసేజ్లు ఇచ్చేసి ప్రీచింగ్లు ఇచ్చేసి అయితే భయపెట్టను.
Sir. Sir.
సరదాగా మన కుర్రాళ్ళ మధ్యలో సరదాగా జరుగుతున్న కథని ఆ సరదా సరదాగా జరుగుతున్న వాటిల్లోనే అమ్మ ఇంత జరుగుతుందా, ఇంతలాగా మనం విచక్షణ కోల్పోతే మన జీవితాలు ఇలాగా ఎంత నాశనం అయిపోతాయా, ఇంత కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుందా అని ఇటు కుర్రాళ్ళు కానీ ఇటు ఫ్యామిలీస్ కానీ రెండు ఇద్దరు ఇద్దరు సమాన బాధ్యతతోటి ఈ సినిమా చూశాక ఒక్కసారి వాళ్ళ వాళ్ళకి ఒక చిన్న అలారం లాగా మనం అలర్ట్ చేస్తుంది, ఆ కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తుంది.
Sir. Sir.
అందుకని ఖచ్చితంగా ఇప్పుడు ఈ జనవరిలో చాలా చక్కగా నవ్వుతూ ఎంటర్టైన్మెంట్ సినిమాలు చూసాం. ఇప్పుడు ఫిబ్రవరి ఆరో తేదీన ఒక్కసారి ఒక రియాలిటీ చెక్ తోటి యూఫోరియా చూద్దాం.
Correct. లైఫ్‌లో ఆ రియాలిటీ చెక్ అనేది అప్పుడప్పుడు ఉంటూ ఉండాలి.
అది అదే యూఫోరియా.
సార్. అండ్ యుఫోరియా విషయానికి వస్తే సార్, నాకు తెలిసి అతిపెద్ద టాస్క్ మీ స్వప్నాన్ని మదర్‌గా మీరు చూడాల్సి రావడం. చాలా మదన పడి ఉంటారు. ఫస్ట్ మేడం దగ్గరికి వెళ్ళి, భూమిక గారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారు అసలు? ఆ కన్వర్జేషన్ ఏం నడిచింది?
అదే అంటే ఫస్ట్ తను కూడా షాక్ అయింది.
హ్మ్.
ఎందుకంటే జనరల్గానే హీరోయిన్లు మదర్ రోల్ అనేసరికి కొద్దిగా వెనకడుగేస్తారు.
హ్మ్.
అందులో ఒక టీనేజర్కి మదర్గా చేయాలి.
హ్మ్.
భూమిక నిజ జీవితంలో యంగే, ఆవిడేం టీనేజర్కి మదర్ అయ్యేంత వయసు లేదు ఆవిడకి.
హ్మ్.
ఆ రియల్ లైఫ్లోనే ఆవిడ సన్నకే ట్వెల్వ్ ఇయర్సే.
సార్.
సో అందుకని కథ స్క్రిప్ట్ పంపించమంది.
సార్.
తను అప్పుడు లండన్లో ఉంది.
సార్.
సో స్క్రిప్ట్ పంపించాను. స్క్రిప్ట్ చదివిన తర్వాత ఇది ఈ కథ చెప్పి తీరాలి వెంటనే, I'm doing it అంది. అంతే.
మిమ్మల్ని భూమిక గారిని నేను ఓ దగ్గర చూశాను. అది మన ఒక్కడు రీ రిలీజ్ అప్పుడు ప్రసాద్ అక్కడికి వచ్చి ఐమాక్స్కి వచ్చారు మీరు.
ఐమాక్స్కి వచ్చాం. అవును అవును.
అంటే అక్కడ కూడా మేడం ఎంత అంటే మీరు పక్కన కూర్చోబెట్టుకుని ఏదో చెప్తున్నారు, ఒక డైరెక్టరు లేకుంటే ఒక హీరోయిన్ అలా కాకుండా మిమ్మల్ని ఒక గురువులాగా ఒక గైడ్ లాగా చాలా నమ్మినట్టు నాకు నేను గమనించిన విధానంలో అర్థమైంది. సో చాలా బలంగా నమ్ముతారు మిమ్మల్ని. ఎందువల్ల ఆ బాండింగ్ సెట్ అయింది?
నన్నే కాదు, ఆవిడ డైరెక్టర్స్ అందరితోటే అలాగే ఉంటారు. ఆవిడ ఆవిడ చాలా వెరీ వెల్ మేనర్డ్ అమ్మాయి. ఆవిడ నాకు అంటే అందరికీ కూడా ఆవిడ నేను చూస్తేనే చాలా రెస్పెక్ట్ ఇవ్వాలని అనిపిస్తుంది తప్పితే వేరేగా అస్సలు అనిపించదు. ఎందుకంటే ఆవిడ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఆవిడతో మాట్లాడితే తీరు అలాగే ఉంటుంది. అందుకని ఇక్కడ నేననే కాదు, మీరు వేరే డైరెక్టర్తో చూసినా సరే ఆవిడ అలాగే ఉంటారు.
సార్ ఒక సీరియస్ క్వశ్చన్, ఇది కూడా సేమ్ చెప్పాలనుకుంటే చెప్పండి, లేదా స్కిప్ చేయండి. రానా గారితో ఇప్పుడు మీ రిలేషన్ ఎలా ఉంది?
ఎవరితోనూ ఎప్పుడు రిలేషన్ ఏమి మనకేమీ చెడదండి. ఇప్పుడు ఆ పర్టికులర్ ప్రాజెక్ట్ విషయంలో సో అది జరగలేదు. ఆ ప్రాజెక్ట్ జరగనప్పుడు సో తను అది వేరే రకంగా ప్రయత్నాలు చేసినప్పుడు నేను కొద్దిగా హర్ట్ అయ్యాను. హర్ట్ అయ్యి నా హర్ట్నెస్ని ఎక్స్ప్రెస్ చేశాను అంతే. అంతకు మించి దాని మీద ఏమి ఆ తర్వాత మళ్ళీ మేము మాట్లాడుకున్నాం, మేము మెసేజ్లు ఇచ్చుకున్నాం, మేము అది మాకు ఇవన్నీ అంటే పర్సనల్గా వాళ్ళ మీద మనకేముంటుంది, ఆ చిన్న ప్రొఫెషనల్గా ఒక చిన్న ఇది అదే అది అక్కడతో అయిపోయింది.
మాట్లాడుకున్నారా సార్? అండ్ యుఫోరియా ఇప్పుడున్న ప్రతి ఇంటికి అవసరమైన కథ అని చెప్పారు, కరెక్ట్. నేను కూర్చోగానే ఫస్ట్ నేనే ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చెప్పాను. బట్ మీ ఇంటికి ఈ కథ ఎంత అవసరమైంది, ఈ సినిమా ఎంత అవసరమైంది, ఈ సినిమా సక్సెస్ ఎంత అవసరమైంది?
అంటే ఇది
ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం దీనికోసం మూడేళ్ళ నుంచి కష్టపడుతున్నారు.
అవసరం అంటే ఫస్ట్ మా అందరికి కూడా కథ చెప్పాలన్న ఆసక్తే, ఈ ఈ కథని రైట్ టైం ఇది ఇది చెప్పడానికి అని ఆసక్తి. అందుకనే ఇప్పుడు మేమందరం కూడా చాలా ఎమోషనల్ కనెక్ట్తో ఉన్నాం. రేపొద్దున్న జనం కూడా ఈ సినిమా చూసిన తర్వాత అంతే ఎమోషనల్ కనెక్ట్ వస్తుంది. అంటే ఆ ఎమోషనల్ కనెక్ట్ రావడానికి ఇదేదో మనకి స్వీయ అనుభవంతోనో దీంతోనో వచ్చేది కాదు. ఈ రోజున సొసైటీలో మన ఎదురింట్లోనో పక్కింట్లోనో ఇలాంటివి జరుగుతున్నాయి కదా, మన ఇంట్లో కూడా జరిగే అవకాశం ఉంది కదా, మనం ఎంత జాగ్రత్తగా ఎంత అలర్ట్గా ఉండాలి అనే ఒక
సార్ కరెక్ట్.
అవేర్నెస్, ఒక కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తుంది.
సార్.
సో అందుకని ఈ కథను చెప్పాలన్న ఒక కుతూహలంతో మేము ఎప్పుడెప్పుడు చెప్తామా అనేది మేము నమ్మాం, మేము గట్టిగా నమ్మి మేము సాటిస్ఫైడ్ అన్ని రకాలుగా.
సార్.
సో అందుకని రేపొద్దున్న అదే రిజల్ట్ని ఆడియన్స్ నుంచి రప్పించుకుంటామనే నమ్మకం ఉంది.